ఆ వైర్ నేను కూడా తీసుకొచ్చిన కొన్ని, నేను కూడా తీసిన కొన్ని.
చెట్లు, ఈ చెట్ల వైర్లు కూడా తీయండి.
నెగ్లెక్ట్.
తీసిన లంజోడుకు అంత నెగ్లెక్ట్. ఆ లంజోడుకు అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా.
లేకపోతే
ఈ చెట్టు దేనికి పనికి వచ్చింది?
చెట్టు ఏవాడి తెగింది వైరు.
ట్రాక్టర్లు.
ఈరోజు వెల్దుర్తి గ్రామంలో మహిళా రైతు తన తోటలకు చిలకలు కొట్ట పోయిన సందర్భంగా విద్యుత్ శాఖ నిర్లక్ష్యంతో వైర్లు తెగిపడి ఆ మహిళ మృతి చెందడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత విద్యుత్ శాఖనే వహించాలని మేము కోరుతున్నాం. ఇట్లా మా గ్రామంలో చాలా వైర్లు ఉన్నాయి. ఇంకా వాళ్ళు నిర్లక్ష్యంతో అట్లే ఉంచుతున్నారు.
ఇప్పుడు ట్రాన్స్ఫారం కూడా చక్కగా లేదు.
చూస్తూ ట్రాన్స్ఫార్మర్లు కూడా చక్కగా ఉండడం లేవు. వైర్లు కూడా లూజ్ వైర్లు ఉన్నాయి, పోల్లు వంగినాయి.
పోళ్ళ నంగినాయి.
వాటిపై మరి విద్యుత్ శాఖ దృష్టి వహించాలని మేము మా గ్రామం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఇప్పుడు ఈ విలువైన ప్రాణం మాకు ఏ విధంగా లభిస్తుంది? వాళ్ళే పూర్తి బాధ్యత వహించి దీనికి సరైన చట్టపరమైన అధికారులపై, విద్యుత్ శాఖపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము రైతులందరము డిమాండ్ చేస్తున్నాం.
చాలా ఇప్పుడు మక్క పిరాన్లు జల్లులకు కూడా ఆలుతున్నాయి. ఏంటి వైర్లు అంత కిందికి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ కట్టెలు కొట్టుతున్నారు లైన్ కింద. ఇప్పుడు ఆ కట్టెలు కొట్టకనే లైన్ అంత దెబ్బతింది. ఇప్పుడు మేము పోయి బంద్ చేయరాదు ట్రాన్స్ఫారం.
ఏ ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయడానికి
వాళ్ళు వచ్చి బంద్ చేస్తేనే బంద్ చేసుడు, లేకపోతే మేము బంద్ చేయరాదు. ఇక ఇటువంటి ఆపద అయితే మేము ఏం చేసుడు? మేము పోయిన వాళ్ళం అంతా అడుగుడే. ఇక ఎవరి లక్ష్యం అంటే కరెంటు, ఇక కరెంటు వాళ్ళది. ఇక ఎవరిది అంటే ఇక మన రకాల అన్నిటికీ చెప్పినాం, లూజ్ వైర్లు అన్నీ మేము మంచిగా చూసుకుంటామని చెప్పారు. ఇప్పుడు ఏమైనా గిసుంటుంది అయితే మేము బంద్ చేయరాదు ట్రాన్స్ఫారం.
వాళ్ళు వచ్చి బంద్ చేస్తేనే బంద్ అవుతుంది.
అక్కడ తీసుకుంటేనే బంద్ అవుతుంది.